పదోన్నతుల నిష్పత్తిలో గందరగోళం. Directorate of Treasury and Accounts విభాగంలో మనకి స్వచ్ఛంద పదోన్నతులు పదోన్నతులు సర్వీస్ నిబంధనల సవరణ ప్రతిపాదనపై గందరగోళం నెలకొంది. ఏటీఏ అకౌంట్స్ ట్రెజరీ విభాగంలో పనిచేస్తున్న ఉద్యోగులకు ఏటీఓ, ఏఏఓ గ్రూప్ వన్ స్థాయి పదోన్నతులకు ఇరవై పాయింట్ల చక్రం అమలవుతుంది. అంటే ఈ విభాగంలో ఏర్పడే ప్రతి ఇరవై ఖాళీ పోస్టులో పదోన్నతులు అకౌంట్స్ విభాగం ఉద్యోగులకు ఐదు పోస్టులు, ట్రెజరీ ఉద్యోగులకు తొమ్మిది పోస్టులు తీసివేయగా ప్రత్యక్ష నియామకం కింద ఆరు పోస్టులు భర్తీ చేస్తారు. అకౌంట్స్ విభాగానికి వచ్చే ఐదు పోస్టులు ఒక పోస్టు పింఛన్ పేమెంట్ విభాగ ఉద్యోగులకు వెళ్ళేది. ఉమ్మడి రాష్ట్ర విభజన తర్వాత సర్వీసు నిబంధనలు కమిటీ ఉద్యోగుల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకుని అందరి సమ్మతితో ఇరవై పాయింట్లు చక్రాన్ని పది పాయింట్లకు తగ్గించింది. ట్రెజరీ ఉద్యోగులకు ఐదు, అకౌంట్స్ ఉద్యోగులకు రెండు పోస్టులు తీసివేయగా మూడు పోస్టులు ప్రత్యక్ష నియామకం కింద భర్తీ చేయాలని ప్రతిపాదించింది. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన ఈ ప్రతిపాదనకు అనుగుణంగా ఆదేశాల జారీలో జాప్యం జరిగింది. ఇటీవల ఈ నిష్పత్తికి విరుద్ధంగా ఇరవై పాయింట్ల చక్రాన్ని ప్రతిపాదించి ట్రెజరీ ఉద్యోగులు పదకొండు, అకౌంట్స్ ఉద్యోగులకు ఆరు తీసివేయగా ప్రత్యక్ష నియామకం కింద ఆరు పోస్టులు పేర్కొంటూ ప్రతిపాదనను ఆర్థిక శాఖ న్యాయశాఖ అయితే పంపింది. ఈ ప్రతిపాదన పూర్తి సరిగా లేదంటూ న్యాయశాఖ దసరాను తిప్పి పంపింది. అయినప్పటికీ తిరిగి పదకొండు is to three is to six నిష్పత్తిలో సర్వీస్ నిబంధన దసరాను సిద్ధం చేసి అధికారులు ఆర్థిక శాఖ ఆమోదానికి పంపినట్లు తెలిసింది. పదోన్నతుల నిష్పత్తికి ఏకపక్షంగా మార్చేందుకు ప్రయత్నిస్తున్నారని విభాగం ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. Five is two is three is నిష్పత్తిలో పదోన్నతులు ప్రత్యక్ష నియామకాలు ఉండాలని చెప్పి కోరుతున్నారన్నమాట. సో ఈ విధంగా పదోన్నతుల్లో గందరగోళం అయితే నెలకొందనమాట.